హాయ్ ఫ్రెండ్స్, మనం ఇంట్లో ములక్కాడలు తెస్తాం కదా, మరి వాటిని అలాగే పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం. ఆ స్టోర్ చేయడం వల్ల 2 రోజుల్లోనే ములక్కాడలు అనేవి పాడైపోతాయి. మరి నేను చెప్పిన విధంగా మీరు స్టోర్ చేసుకున్నట్లయితే వారం నుంచి 10 రోజుల వరకు కూడా తాజాగా ఉంటాయి తెలుసా. మరి ముందుగా ములక్కాడలను అయితే మంచిగా కడిగేసి తర్వాత మనం చాకుతో నేను వీడియోలో ఏ విధంగా ములక్కాడల పొట్టు తీస్తున్నానో మీరు ఒకసారి గమనించండి. ఇదే పద్ధతిలో మీరు గనక ములక్కాడల పొట్టు గనక తీసినట్లయితే మొత్తం ములక్కాడకున్న పొట్టును ఒక్కొక్కటి ఇలా తీసే పనే లేదండి. మనం ఈ పద్ధతిలో గనక తీసుకుంటే ఒక్కటే చోట రెండో చోట్ల మాత్రమే ఇలా పొట్టు తీసేసే ఈజీ మెథడ్ అయితే ఉంటుందన్నమాట. మరి చాలా సులభంగా నేను చూపిస్తున్న పద్ధతిలో మీరు ఇలా ములక్కాడల పొట్టునైతే తీసేసి తర్వాత మిగతా అన్ని ములక్కాడలు కూడా తీసుకొని ఒక టిఫిన్ బాక్స్లో టిష్యూ పేపర్ వేసేసుకొని పొట్టు తీసిన ములక్కాడలన్నీ కూడా పెట్టేసి మూతకి కూడా టిష్యూ పేపర్ పెట్టేసి ఫ్రిడ్జ్లో ఈ ములక్కాడల బాక్స్ని స్టోర్ చేసినట్లయితే వారం 10 రోజులైనా సరేనండి ములక్కాడలు అస్సలు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. మనం పిల్లలకు డ్రెస్సులు కుట్టించడానికి, బ్లౌజులు కుట్టించడానికి ఇలాంటి నెట్ క్లాతులు తీసుకుంటాం. మరి ఆ క్లాతులు ఎటూ సరిపోకుండా మిగిలిపోతూ ఉంటాయి. మరి మిగిలిన ఆ నెట్ క్లాతులు ఎంత చక్కగా ఉపయోగించుకోవచ్చో మీరే చూడండి. నెట్ క్లాత్ పైన మనకు కావలసిన మెజర్ ప్రకారం నేనైతే ఒక ప్లేట్ని పెట్టేసుకొని ఈ విధంగా అన్ని మార్కింగ్ చేసేసుకొని రౌండ్ పీసెస్ కట్ చేసుకున్నాను. తర్వాత మిగిలిన ఈ ముక్కలు ఉంటాయి కదా, మరి వాటిని వేస్ట్గా పడేయకుండా ఆ రౌండ్ పీస్లో మధ్యలో పెట్టేసి ఇలా మంచిగా పోట్లీ టైప్లో ఇలా రౌండ్గా చేసేసుకొని దారంతో మనం పూలు ఎలా అయితే అల్లి ముడి వేస్తామో అదే విధంగా ముడి వేసుకోవాలి. కాకపోతే 2-3 సార్లు ఎక్కువగా ముళ్ళు వేసుకుంటే పోట్లీలు అస్సలు ఊడిపోకుండా మంచిగా స్ట్రాంగ్ ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ పోట్లీలు రెడీ అయిపోయాయి. నేను పోట్లీలను పెట్టుకునే చీర ఇదే అనమాట. సో ఈ శారీకి ఇలా మెజర్ అయితే పెట్టేస్తున్నాను. మెజర్ ప్రకారం మనం పోట్లీలన్నీ కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మెజర్ పెట్టుకుంటే మనకు కరెక్ట్గా పోట్లీలు అన్నీ కూడా ఈక్వల్గా మంచిగా కనిపిస్తాయి. ఇలా పడేసే నెట్ క్లాత్ను ఎంత చక్కగా నేను ఉపయోగించుకొని శారీకి మంచి కొంగునైతే తయారు చేశాను. సో చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందా? నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్స్ పెట్టండి. ఇంట్లో వెల్లుల్లిని కిచెన్లో అయితే ప్రతి కర్రీలో వేయడానికి అయితే ఉపయోగిస్తాం కదా. అలా వెల్లుల్లిని వాడినప్పుడు దానిపై పొట్టునైతే తీసి వెల్లుల్లిని వాడతాం. మరి ఆ పొట్టు మనకు అవసరం లేదని మనమైతే పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయడం అస్సలు చేయకండి. ఎందుకంటే వెల్లుల్లి మన ఆరోగ్యానికి ఎంతగా ఉపయోగపడుతుందో వెల్లుల్లి పొట్టు కూడా మన ఆరోగ్యానికి అంతే ఉపయోగపడుతుంది. అదేంటి అనుకుంటున్నారా? అవునండి. ఇలా ప్రతిసారి వెల్లుల్లి తీసినప్పుడు ఈ పొట్టును ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించినట్టుగా ప్రతిరోజు సాయంత్రం అయితే ఏదో ఓ రకంగా ఇంట్లో ధూపం అయితే వేస్తాం దోమలు పోగొట్టడానికి కదా. ఎందుకంటే ఆల్అవుట్స్ లాంటివి మనకు సైడ్ ఎఫెక్ట్స్ కాబట్టి మనం వాటిని యూజ్ చేయకుండా ఇలా ధూపం అయితే వేస్తూ ఉంటాం కదా. ఆ ధూపంలోనే భాగంగా ఒక ధూప్ స్టిక్ను వెలిగించి దానిపైన మనం స్టోర్ చేసిన వెల్లుల్లి పొట్టును ఈ విధంగా వేసేసి ఒక కొబ్బరి చిప్పలో కానీ లేదంటే కప్పులో కానీ వేసేసి ఇల్లంతా పొగ వేయండి. అసలు ఇంట్లో ఒక్క దోమ ఉండదు తెలుసా. ఇల్లంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్ కూడా వస్తాయి. అంతా పొగ వేసిన తర్వాత ఈ కొబ్బరి చిప్పను ఇంట్లో మూలన పెట్టేసేయండి. ధూప్ స్టిక్ అయిపోయేంత వరకు కూడా ఈ పొగ ఇల్లంతా తిరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఒక్క దోమ కూడా ఇంట్లో అస్సలు ఉండదండి. తప్పక ట్రై చేయండి. పండగ వస్తుందంటే ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, కిచెన్ క్లీన్ చేసుకోవడం మనందరికీ అలవాటు కదా. అందులో భాగంగానే పోపు డబ్బా కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలని అనుకుంటాం. ఎందుకంటే వంట చేయాలంటే కంపల్సరీ పోపు డబ్బా ప్రతిరోజు ముట్టుకొని వాడాల్సిందే కాబట్టి పోపు డబ్బా ఎప్పుడూ మెస్సీగా ఉంటుంది, అలాగే జిడ్డు పట్టినట్టుగా ఉంటుంది. కర్రీలో వేసేటప్పుడు పోపు సామాన్ అంతా తీస్తూ ఉంటాం కదా, మన చేయి తగిలి అందులో అన్నీ పడుతూ ఉంటాయి కదా. మరి అలా కాకుండా ఎప్పుడు ఈజీగా క్లీన్ చేసుకునే ఒక మంచి ఐడియా అయితే చెప్తాను. మన ఇంట్లో రెగ్యులర్గా ఉపయోగించే క్లాత్ క్యారీ బ్యాగ్స్ అయితే చాలా ఉంటాయి కదా. ఆ బ్యాగులను కరెక్ట్గా పోపు డబ్బా మేజర్ ప్రకారం ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇంకొకటి ఇది చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఓవెన్లో వచ్చేటువంటి స్టాండ్ అండి. వేస్ట్గా ఉంటుందని చెప్పేసి ఇలా నేను పోపు డబ్బాకు ఉపయోగిస్తున్నాను. ఈజీగా మూమెంట్ ఉండేలాగా ముందుకు వెనుకకు జరుపుకోవచ్చు అనమాట. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు పోపు డబ్బాలో కట్ చేసిన క్లాత్ బ్యాగ్ను పెట్టేశాను. తర్వాత పోపు సామాను అంటే ఆవాలు, జీలకర్ర అవన్నీ కూడా బాక్సులు కూడా పెట్టేశాను. లో వేయడానికి మనం జీలకర్ర ఇవన్నీ ఉపయోగిస్తాం కదా, మరి బాక్స్లో పడ్డప్పుడు ఈజీగా ఆ క్లాత్ని తీసేసి దులిపేసి మళ్ళీ వేసేసుకొని ఇవన్నీ డబ్బాలు తిరిగి పెట్టుకోవచ్చు. చేయడం వల్ల పోపు డబ్బా ఎప్పుడూ మెస్సీగా ఉండకుండా నీట్గా ఉంటుంది. పండక్కి కిచెన్లో ఒక వైపు మాత్రం ఈ విధంగా సర్దుకున్నాను అనమాట. సమ్మర్ వచ్చేసింది కదా, మరి ఈ సమ్మర్లో బాడీ అనేది డీహైడ్రేషన్ మనకు కానీ పిల్లలకు కానీ చాలా తొందరగా అవుతుంది కదా. మరి అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ను పాటిస్తూ మనం ఇలా డ్రింక్స్ తీసుకున్నట్లయితే కనుక డీహైడ్రేషన్ అవ్వదు, అలాగే ఆకలి వేస్తుంది అనేటువంటి ఆలోచన కూడా రాదండి. అంత బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇందుకోసం అయితే నేను కీరాను కట్ చేశాను. అలాగే చిన్న అల్లం ముక్కను, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బ, అలాగే 2 స్పూన్ల కర్డును కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి పట్టుకొని గ్లాస్లోకి వడబోసుకోవచ్చు, లేదంటే అలాగా అయినా తాగొచ్చు. ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులో మీరు తేనె యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నిమ్మరసం, ఏదైనా మీ చాయిస్ అండి. నేనైతే ఏది యాడ్ చేసుకోలేదు, నాకు ఇలాగే తాగడం ఇష్టం అనమాట. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా మనం తాగుతూ ఈ డ్రింక్ని అయితే కంప్లీట్ చేయాలి. ఇలా మీరు ఒక వారం పాటు తీసుకున్నట్లయితే కనుక సమ్మర్లో మనకు చాలా ఉపయోగపడుతుందండి. డిహైడ్రేషన్ బారి నుంచి కాపాడుతుంది. సమ్మర్ కాబట్టి ఆకలి కూడా తొందరగా అవుతూ ఉంటుంది కదా, సో ఆకలి బారి నుంచి కూడా ఇది సేవ్ చేస్తుంది అనమాట. పిల్లలకు ఇది సమ్మర్, అందులో ఎగ్జామ్స్ కాబట్టి ఇలాంటి డ్రింక్స్ చేసేస్తే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. మీరు తప్పక ట్రై చేయండి. చిట్కాలతో పాటుగా ఈ రోజు ఇంటి ముందు నేను వేసిన ముగ్గు మీ అందరికీ కూడా చూపిద్దామని అయితే వీడియోలో ఈ ముగ్గు వీడియోను కూడా షేర్ చేస్తున్నాను అనమాట. సో ముగ్గు ఎలా ఉందో చెప్పండి. నేనైతే ప్రతిరోజు ఇంటి ముందు సింపుల్ సింపుల్గా కాకుండా ఇలా మంచి మంచి ముగ్గులను వేస్తూ ఉంటానన్నమాట. నాకు చాలా ఇష్టం. మరి ఇంటి ముందు ఇలా అందంగా ముగ్గులు పెట్టడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు తీరుతుంది అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అందుకే నేనైతే ఈ విధంగా ఇంటి ముందు అందమైన ముగ్గులనైతే ప్రతిరోజు కూడా వేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మరి ఈ రోజు నుంచి నేను పెట్టే ఫుల్ వీడియోస్లో ఇలా ప్రతిరోజు ఒక ముగ్గును కూడా చూపిస్తాను. మరి మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో తప్పకుండా నాకు కామెంట్స్ చేయండి. మగవాళ్ళు ఇలా షర్ట్స్ వేసుకున్నప్పుడు కాలర్ పైన నల్లగా ఇలా మురికి అనేది పేరుకుపోయి ఉంటుంది కదా. మరి ఇలా నల్లగా పేరుకుపోయిన మురికిని మనం వాష్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది. అలాగే మురికి కూడా అంత ఈజీగా అస్సలు పోదండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో అయితే చెమట ఎక్కువగా వచ్చి ఈ కాలర్కు జిడ్డు అనేది ఇంకా ఎక్కువగా పట్టుకుంటుంది కదా. అలా కాకుండా షర్టు వేసుకునే ముందే ఈ టిప్పును గనక మీరు పాటించినట్లయితే షర్ట్ కాలర్కి మురికి పట్టకుండా ఉంటుంది. అలాగే కొద్దిగా పట్టినటువంటి మురికి కూడా ఈజీగా తొలగిపోతుంది. అవునండి, దీనికోసమే మీకు పౌడర్ చూపిస్తున్నాను. మనం ఫేస్కి ఉపయోగించే ఈ పౌడర్ను షర్ట్ వేసుకునే ముందు కాలర్ పైన ఈ విధంగా కొద్దిగా చల్లేసి చేత్తో చక్కగా రుద్దేసేయండి. ప్రిపేర్ చేసినటువంటి షర్ట్ను మీరు వేసుకున్నట్లయితే కనుక మురికి అనేది ఎక్కువగా పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ చెమటతోటి కొద్దిగా మురికి అయితే పడుతుంది కదా, సో ఇలా పౌడర్ చల్లడం వల్ల ఈజీగా మురికి అయితే పోతుందండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్క మహిళకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ అయితే ఛానల్లో చాలా ఉన్నాయన్నమాట. సో మీరు లేట్ చేయకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.